పుస్తకం పేరు Vamsy ki nachina Kathalu. కథ దేవుడు మంచివాడు. సంకలనం Vamsy. Vamsy ki nachina Kathalu దేవుడు మంచివాడు. డి వెంకట్రామయ్య. అయ్యా రండి రండి బాబు, రండి రండి సార్ రండి. జోళ్ళు ఇడిసలండి బాబు, సెప్పులు బాబు, సెప్పులు ఇడిసలండి బాబు. అమ్మా రండి రండమ్మా రండి. ఎవరూ రాలేదు. అరవలేక ఆయాసమొచ్చింది కోటిగాడికి. తన ముందున్న చెప్పులన్నీ లెక్కబెట్టాడు. 9 జతలున్నాయి. 9 5 45, 45 పైసలు. ఇంకా 50-60 పైసలన్నా వత్తేగాని ఈ పూటన్నా కూడుదునే ఆసుండదు. పొద్దునొచ్చిన 30 పైసలు కాఫీ నీళ్లకే సాల్లేదు. వ్యాపారం ఇయ్యాల మరీ ఇట్లా ఏడిసిందేంటి? మళ్లీ ఒక్కసారిగా బిగ్గరగా గుళ్ళకెళ్లే అయ్యల్ని అమ్మల్ని, కాళ్లకి చెప్పులు బూట్లున్న వాళ్ళందర్నీ పిలిచాడు. బ్రతిమాలాడు. ఎవ్వరూ రాలేదు. అసలివాళ్ల గుళ్ళోకొచ్చే భక్తులే తక్కువగా ఉన్నారు. ఆ వచ్చిన కొద్ది మందిలో ఎక్కువ మంది పక్కనున్న కాంతమ్మ దగ్గరే చెప్పులు విడిచి వెళ్తున్నారు. పూల అమ్మకంతో పాటు గుళ్ళోకెళ్లేవాళ్ల చెప్పుల రక్షణ బాధ్యత కూడా ఈ మధ్యనే స్వీకరించింది కాంతమ్మ. వయసులో ఉండాది కదా, కంటికి నిండుగా ఉండాది కదా అని అంతా దాని దగ్గరికే ఎగబడుతున్నారు దొంగనా కొడుకులు అని తిట్టుకున్నాడు కోటిగాడు. కోటిగాడు కూడా ఈ వ్యాపారం మొదలెట్టింది ఈ మధ్యనే. అంతకుముందు బస్ డిపోలో సోడాలమ్మేవాడు. అంతకుముందు రైల్వే స్టేషన్లోనూ వీధుల్లోనూ అడుక్కునేవాడు. వాడసలు రైల్వే స్టేషన్లోనే పుట్టాడు. వాడి తల్లి అడుక్కునేది. తన తండ్రెవడో వాడికి తెలీదు. తల్లెవరో తెలుసుకునే సమయానికి 4 ఏళ్ల వయసులో ఉన్న తనని గాలికి విడిచిపెట్టి ఆ తల్లి మరో ముష్టివాడితో మరెక్కడికో లేచిపోయింది. అప్పట్నుంచి అడుక్కు తింటూనే ఒక్కోసారి రోజుల తరబడి ఏమీ తినకుండానే పెద్దవాడైపోయాడు. 20 ఏళ్లొచ్చాయి. 20 ఏళ్లు.
Sample complete. Ready to continue?